Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనం మాట్లాడుకుంటూ ఉంటాము పూర్వజన్మ, పునర్జన్మ, ప్రస్తుతం మనం ఏదైతే ఉన్నామో ఆ దాని గురించి మనం రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాము. నిజంగా పూర్వజన్మ ఉందా? గత జన్మ ఏంటి, ఏం జరిగింది, మనకు ఈ జన్మలో తెలిసే అవకాశం ఉందా? కొన్ని సందర్భాల్లో మనం వింటూ ఉంటాము ఇటువంటి విషయాలు, కొంతమందికి కొన్ని కొన్ని ప్రాంతాల్లో గత జన్మ విషయాలు గుర్తొచ్చాయి అని చెప్పి. నిజంగా గత జన్మ ఉందా? ఉంటే నిజంగా అలా గుర్తొస్తుందా? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ గాయత్రి పీఠాధిపతులు ఇటికరాల సుబ్రహ్మణ్య శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అయితే మనం సాధారణంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే వాళ్ళకి ఎక్కువగా సంతాన సమస్యలు ఉంటేనే ఆరాధిస్తారు అని చెప్పి వింటూ ఉంటాం.
అవును,
నిజంగా సుబ్రహ్మణ్య స్వామిని సంతానం లేని వారు, వివాహం ఆలస్యమైన వారు, ఇలాంటి వాళ్ళే ఆరాధించాలా? నిజంగా ఆరాధించడం వల్ల సంతానం కలుగుతుందంటారా?
తప్పకుండానమ్మా. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంతానానికి ఉండే సంబంధం ఏంటి, ఇది ప్రధానమైన విషయం.
అవును,
అయితే సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనం ఒకటి మూర్తిగా ఆరాధన చేస్తాం, రెండు సర్పాల స్వరూపంలో కూడా ఆరాధన చేస్తాం.
అవును, అవును,
జంట సర్పాలు చూసామనుకోండి, ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కానీ కొలుస్తుంటాం.
అవును.
అయితే ఈ సర్పాలకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధం ఏంటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మళ్ళీ సంతానానికి సంబంధం ఏంటి, ఇది ప్రధాన విషయం.
అవును.
అయితే దీనికి చిన్న చారిత్రాత్మకమైనటువంటి విషయం ఒకటి ఉంది.
ఏంటండి అది?
పూర్వకాలం ఏంటంటేట శివపార్వతులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కూర్చుని ఉన్నారట. కూర్చుని ఉంటే అక్కడికి కొంతమంది అఘోరాదులు లేదా ఋషీశ్వరులు లేదా దిగంబరావతార స్వరూపంలో కొంతమంది ఋషీశ్వరులు వచ్చారు దర్శనం చేసుకోవడానికి.
ఓకే.
ఆయన కొంచెం చిన్నపిల్లాడు ఆ సమయంలో. ఈయన ఏం చేశారంటే వాళ్ళని చూసి వీళ్ళేమిటి దిగంబరంగా ఉన్నారు అని ఈ మునుల యొక్క అవయవాలని కొంచెం అవహేళనగా మాట్లాడడం మాట్లాడేట సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు.
సుబ్రహ్మణ్య స్వామి.
అది చూసి కాస్త పార్వతీదేవి కొంచెం, ఈశ్వరుడు అయితే కో కోపడ్డాడు, పార్వతీదేవి మందలించింది.
ఆహా.
మందలించి తప్పు, అలా మాట్లాడకూడదు, అది సృష్టికి ఆదిభూతమైనటువంటి మూల అవయవం, శరీరానికి మనిషికి అదే కారణభూతం. సృష్టి ఈ జీవం పరిణామ ప్రక్రియ జరగాలి అంటే కనుక అది కావలసినటువంటి అవయవం, దాన్ని అవహేళన చేయకూడదు అని దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చెప్తూ కొంచెం మందలించింది అనమాట. ఎప్పుడైతే మందలించిందో ఆ తర్వాత ఈశ్వరుడు పార్వతీ అమ్మవారు కూడా ఈ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దాని విలువ తెలిసిన తర్వాత ఆయనంతటా ఆయనే, ఓహో ఇంత గొప్ప విశేషం, ఈ జీవ పరిణామ ప్రక్రియకి సంబంధించిన ఆధారభూతమైనటువంటి అవయవానికి సంబంధించినటువంటి మూలం ఏదైతే ఉందో దానికి నేనే ఆదిభూతుడిని అవుతాను, మూలకారకత్వం అవుతాను, దానికి అధిపతి అవుతాను, ఆ జీవ కణాలకి నేను ఆధిపత్యాన్ని వహిస్తాను అని ఆయన ఆయనంతటా ఆయనే ఒప్పుకున్నాడు.
ఆహా.
ఆయనంతట ఆయనే దాని శక్తి దాని విలువ తెలుసుకుని ఆ మూల కణాలకి ఆ కణశక్తికి ఏదైతే ఉందో శక్తికి నేను మూలకారకుడిని లేదా ఆధిపోతాన్ని అధిపతిని అవుతాను అని చెప్పి ఆయన అనుగ్రహాన్ని ఇచ్చాడు.
తెలుసుకున్న తర్వాత ఓకే ఓకే
ఆ కారణంగా అందుకనే మనకి వీర్య కణాలు ఏ రకమైన ఆకారంలో ఉంటాయంటే కనుక సర్పాకారంలో ఉంటాయి.
పాము.
అందుకని ఆయన నేను ఇక్కడి నుంచి ఆ సర్పాకార స్వరూపమైనటువంటి వీర్య కణాల ఆకార స్వరూపంలో నేనే ఉంటాను అని ఆయన వాటికి అధిపతిగా అనుగ్రహాన్ని ప్రసాదం చేశాడు.
ఓకే ఓకే
అక్కడి నుంచి సర్పాకారం కానీ లేదా వీర్య కణాకారం కానీ ఇవన్నీ కూడా సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమే.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఈ వీర్య కణాలకి అధిపతి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అవి సర్పాకారంలో ఉంటాయి కాబట్టి. అంచేత ఎవరికైతే సంతానోత్పత్తి లేదో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల జీవ కణానికి అధిపతి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వాళ్ళకి ఆ కణపరమైన శక్తి పెరిగి ప్రచోదనం చెంది తద్వారా సత్సంతాన యోగ్యత కలుగుతుంది అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయమని చెప్తూ ఉంటారు.
ఓకే.
రెండోది, పుత్ర సంతానం కలగకపోయినా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల సత్సంతాన పుత్ర సంతాన యోగ్యత కలుగుతుంది అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయమంటారు.
అయితే ఇప్పుడు మనం చేసే పనులు కర్మలను బట్టి మనకు వచ్చే సంతానం కూడా అంటుంటారు కదా.
అవునమ్మా,
ఇప్పుడు మనం మన కర్మలన్నీ ఒక ఖాతాలో అలా ఉండంగా మనకు ఆడపిల్లే పుట్టాలని ఉంది, కానీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించగానే అబ్బాయి పుడతాడా?
అవును. అలా అలా కాదు, మన పూర్వజన్మలో కూడా దానికి సంబంధించినటువంటిది ఏదో ఒక శక్తి ఉండి అది ఈ జన్మలో అది రాకుండా కొన్ని కొన్ని కారణాలు అడ్డుపడుతూ ఉంటే వాటికి మనం పరిహారం చేసుకుని పొందవచ్చు.
ఓకే ఓకే. ఓ
రెండోది, దైవ ప్రాతికూల్యం వల్ల మనకి పూర్వజన్మలో ఎటువంటి రిలేషను లేకపోయినా కూడా సంతానోత్పత్తి కలుగుతుంది కొన్ని యజ్ఞాల వల్ల, కొన్ని కార్యక్రమాల వల్ల.
ఆహా.
మనకి సింపుల్ ఎగ్జాంపులే మనకి రామాయణం.
ఓకే.
రామాయణంలో దశరథ మహారాజుకి శాపం ఉన్నా కూడా దశరథ మహారాజు యజ్ఞము చేయడం వల్ల, పుత్రకామేష్టి చేయడం వల్ల యజ్ఞపాయసం వచ్చి సాక్షాత్తు విష్ణుమూర్తే కుమారులుగా ఉద్భవింపబడ్డాడు.
అవును. రాముడు.
కాబట్టి ఆ రకంగా దైవ ప్రాతికూల్యం వల్ల కలిగే సంతానం వేరు, మనకి అవకాశం ఉన్నా కూడా సంతానం కలగడానికి కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతూ ఆగి ఆలస్యం అవుతున్న దానికి సంతానం కలగడం వేరు.
Okay okay
లేదు మనకి వంశం అభివృద్ధి అవ్వకుండా ఆగిపోతుంటే సంతానం కలగడానికి చేసే కార్యక్రమం వేరు. ఇన్ని రకాల కార్య వ్యవహారాలు ఉన్నాయి.
ఓకే ఓకే.
అయితే మనకి వీళ్ళే సంతానంగా కలగడానికి కారణం ఏంటని కదా అడిగారు మీరు.
అవును.
ఇప్పుడు ఈ అమ్మాయే కలగడానికి కారణం ఏంటి, అబ్బాయే కలగడానికి కారణం ఏంటి, లేకపోతే వీళ్ళే ఈ వీళ్ళతోటే మనకు రిలేషన్ ఏర్పడడం గల కారణం ఏంటి?
కారణం ఏంటి? అవును.
ఎన్నో పె ఎన్నో పెళ్లి చూపులు చూస్తామండి, వీడే మనకు మొగుడిగా రావడం గల కారణం ఏమిటి అంటే రుణానుబంధు రూపేణ పశుపత్ని సుతాలయ అని మనకు చెప్పారు.
సంబంధం ఉంటుందా? అవును అవును. అంటే ఓ
రుణానుబంధు రూపం ఉంటే తప్ప వాడు మనకి పశుపత్ని సుతాలయ, పశువు పత్ని సుతులు ఈ ముగ్గురు కూడా రుణానుబంధు రూపేణ బంధువులు కూడా, వీళ్ళందరూ కూడా రుణం వల్ల వస్తారట.
ఓ ఆహాహా.
గత జన్మలో రుణం ఏదో ఒక రుణం ఉంటే తప్ప వీళ్ళు మనకు ఆపాదించబడరు.
ఓకే ఓకే.
ఎవరు? పత్తిని, సుతుడు, మన మన ఇంట్లో జీవులు, బంధువులు కూడా. ఫర్ ఎగ్జాంపుల్గా వాళ్ళు రుణం మంచి రుణమా చెడ్డ రుణమా ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అంటే మనం అప్పిస్తున్నాం, అప్పు తీసుకుంటున్నాం, ఇచ్చినవాడు పుట్టాడా తీసుకున్నవాడు పుట్టాడా ఇది ముఖ్యం.
తీసుకుంటున్నాం. అవును.
అర్థమైందా మీకు?
ఆ!
రుణం అంటే రెండు రకాలు ఉన్నాయి, అప్పిస్తాం అప్పు తీసుకుంటాం కదా.
ఉన్నాయి. అంతే.
సో పూర్వజన్మలో మనకి మనం ఎవరికో రుణం ఉండిపోయాం, అప్పు తీర్చలేదు, అప్పుడు వాడు మనకి కొడుకు కింద పుట్టాడే అనుకుందాం.
తీర్చలేదు.
వాడు మనల్ని జీవితాంతం పీడిస్తూ ఉంటాడు.
<laughs> ఎక్కడో మెలికలు పెడుతూనే ఉంటాడు.
వాడు చదువులకి డబ్బులే, వాడు పడిపోతే హాస్పిటల్కి డబ్బులే, వాడు ఆస్తులు ఇవ్వడానికి అంతస్తులు ఇవ్వడానికి నిత్యం వీడు బతుకున్నంతసేపు వాడికే ఖర్చు పెడుతూ ఉంటాడు, మోగిస్తూనే ఉంటాడు.
బ్యాండ్ మోగిస్తూనే ఉంటాడు, <laughs> ఓకే.
అంచేత గత జన్మలో ఎవరికైనా మనం రుణం ఉండిపోయామనుకోండి, ఈ జన్మలో కొడుకు కింద పుట్టి రుణం తీర్చుతాం మనం వాడికి.
ఓహ్!
అదే గత జన్మలో మనకి రుణం ఉండిపోయాడు అనుకుందాం, ఇవ్వకుండా వాడు మనకి కొడుకుగా పుట్టాడే అనుకుందాం, వాడు బుద్ధిమంతుడు అవుతాడు, తండ్రి చేత ఒక్క రూపాయి ఖర్చు పెట్టనివ్వడు, వాడికే తిరిగి ఇంకా పెడతాడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
వాడు ఏ హాస్పిటల్లో తండ్రి ఉంటే వీడి సేవ చేసి వీడికి పరిస్థితి చేసి చేస్తాడు. ఇన్ని రకాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే గత జన్మలో ఏదో రకమైన పశు బా పాశం ఉంది.
హ్మ్.
గత జన్మలో మనం ఎవరికో ఇబ్బంది పెట్టాం, లేకపోతే ఒక గే గేదెలనో ఆవులనో జంతువులనో మనం పీడించాం అనుకుందాం.
ఆ! జంతువులు. ఆ! ఓకే.
ఈ జన్మలో మనం ఆ యజమాని ఇంట్లో కుక్క కిందో జంతువు కిందో పుట్టి వాడికి జీవితాంతం సేవ చేస్తాం అనమాట.
ఆ! ఓకే.
లేదా గత జన్మలో నేను ఒకరిని బంధించాను, పీడించాను, గదిలో పెట్టి తాళం వేసేసాను, కొట్టాను, తిట్టాను, హింసించాను, వాడిని విపరీతమైన టార్చర్ పెట్టాను.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు వాడు ఆ తర్వాత జన్మలో వాడింట్లో కుక్క కింద పుడతాడు.
హ్మ్.
కుక్క కుక్కని ఏం చేస్తామా? గొలుసెట్టి కట్టేస్తాం, అరిస్తే కొడతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, తిడతాం, రకరకాలు చేస్తాం.
కట్టేస్తాము. అంతే. హ్మ్.
లేదా
ఇప్పుడు ఇక్కడ పక్షిగా గూడా పుట్టే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా పక్షిని బంధించామని అనుకుందాం.
బంధిస్తుంటాం కదా పంజరంలో. హ్మ్.
పక్షిని బంధించడం వల్ల ఏం పరిస్థితి వస్తుందో తెలుసా మీకు?
హ్మ్. హ్మ్.
తర్వాత జన్మలో వాడు జైలుకు పోతాడు.
వామ్మో! హ్మ్.
<laughs>
<chuckles> ఇప్పుడు చాలా మంది ఇంట్లో పక్షుల్ని పెంచుకుంటున్నారు గదా మరి.
పెంచకూడదని చెప్తాం.
ఆ!
అయితే దీనికి లాజిక్ ఉంది.
ఆ! ఏంటండి?
ఏ పక్షులైతే బయట తిరగడం వల్ల వాటికి వేరే పక్షుల వల్ల హాని కలిగి అవి చనిపోయే పరిస్థితి వస్తుందో, కొన్ని పక్షులకి వేరే పక్షుల వల్ల హాని ఉంటుంది, అవి బయట బతకలేవు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
అలాంటి పక్షులైతే ఇంట్లో పెంచుకోవచ్చు తప్ప ఇంట్లో రామచిలకల్ని లేకపోతే కొంగల్ని వీటి మిగతా వాటిని పట్టుకొచ్చి ఇంట్లో నేను పంజరంలో వీటి బంధిస్తాను అంటే మహాదోషం.
హుహు. హ్మ్. హ్మ్. ఓహ్!
గత జన్మలో మనం అలాంటి పక్షులు బంధించిన కారణం చేత ఈ జన్మలో మనకు వచ్చే శిక్ష ఏంటంటే జైలు శిక్ష.
హ్మ్.
వాటిని పంజరంలో వేస్తే మనం జైల్లో పోతాం.
ఓకే.
ఇక్కడ
ఇప్పుడు ఇలా చూస్తే కుక్కల్ని, కిల పిల్లుల్ని పెంచుకుంటున్నారు. ఇంకా అవి కూడా పెంచుకోవద్దేమో.
పెంచుకోవడం వేరు. ఇప్పుడు కుక్కని పెంచుతారండి, ఇంట్లో పిల్లల కన్నా బాగా పెంచుతారు, అది వేరు.
హ్మ్. హ్మ్. అవును. ఇంట్లో మెంబర్‌లాగా. ఆ!
బంధించడం వేరు, హింసించడం వేరు, శిక్షించడం వేరు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా కాకుండా వాటికిచ్చే మర్యాద వాటికి ఇస్తూ వాటిని వాటిని ఆలనా పాలన చూస్తూ ఉంటే వాటి వల్ల ఎటువంటి శాపాలు రావు.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల అప్పుడు వీడికి చేసే సేవ వల్ల మళ్ళీ వీడి తిరిగి మళ్ళీ రివర్స్లో పుడతారు అక్కడ.
<laughs> ఓకే.
అదే ఎక్కువ సేవ చేసేసిన ప్రమాదమే.
ఆ!
అంచేది ఏంటంటే ఈ మనకు పుట్టే అలాగే భార్య అయినా సరే, గత జన్మలో నేను ఓ నా భార్యని నేను ఈ జన్మలో పీడించాను అనుకుందాం, హింసించాను అనుకుందాం.
హ్మ్. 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 ఓకే.
వచ్చే జన్మలో నేను భార్య కింద పుడతాను, వాడు మొగుడి కింద పుడతాడు.
హుహు.
మొత్తం అంతా కూడా అక్కడ తీర్చుకుంటూ ఉంటాడు అనమాట.
ఓకే.
దాంట్లో ఉండే ప్రభావం అంతా కూడా
ఓకే. తప్పదు, ఇప్పుడు ఏదో విర్రవీగుతుంటారు ఆటలాడుతూ,
ఖచ్చితంగా తర్వాత జన్మలో ఈ ఈ మార్పులు జరిగి లింకులు ఏర్పడిపోతూ ఉంటాయి అన్నమాట.
అనుభవించాల్సిందే. ఓకే. ఓకే.
అందుకని మనకు ప్రతి జన్మకి మనకి మనుషులకి బంధువులకి కూడా సంబంధం ఉంటుంది.
హ్మ్.
అందులో ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళంతా హ్యాపీగా ఉంటారు, బంధువులు పీడిస్తూ ఉంటారు, బంధువులు పాడైపోతూ ఉంటారు, వాళ్ళకి మనకు కూడా రిలేషన్.
ఆహాహా! అవును. హ్మ్.
అందుకనే ఏ రిలేషన్ లేకుండా ఒక్కరితో మనకి రిలేషన్ ఏర్పడదు.
హ్మ్. హుహుహు.
ఎవడో వస్తారండి నాకు తెలియదు వాడు, నేను కారులో వెళ్తుంటేనా లేకపోతే బస్సులో వెళ్తుంటే పరిచయం అయ్యాడు, ఓ స్నేహం విపరీతంగా రాసేసుకుని పూసేసుకున్నాం, సడన్గా వాడి మీద అభిమానం ఎక్కువైపోయింది నాకు, ఇంట్లో వాడిని నమ్మను, వాడిని నమ్మో లక్ష రెండు లక్షలు ఇస్తాను, వాడు మళ్ళీ ఫోన్ ఎత్తాడు.
ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
గత జన్మలో వాడికి నాకు ఏదో రుణం ఉంది కాబట్టి వాడు అలా కలిసాడు, వాడు డబ్బులు ఇచ్చాడు, వాడు ఎగిరిపోయాడు.
హుహుహు.
ఇలాగనమాట. ఈ మన జన్మలో ఏదైనా సరే గత జన్మకి లింక్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఆహాహా!
అది బంధువులైనా స్నేహితులైనా, స్నేహితులు కూడా అంతే.
ఓకే. ఆ! ఆ!
గత జన్మలో మనం పరోపకారం చేసి వాడికి విపరీతమైన సేవ చేసాం అనుకో, వాడి జన్మలో మనకు స్నేహితులే తెలియకుండా సేవ చేసేస్తాడు వాడు.
హ్మ్.
చూడండి, కొంతమంది స్నేహితులు ఉంటారు, వాడికి మనకి ఏ రిలేషన్ ఉండదు, మన కోసం ఎంతో పెడతాడు వాడు, డబ్బు పెడతాడు, లేకపోతే వస్తువులు కొనిస్తాడు, నెత్తి మీద పెట్టుకుంటాడు.
హుహుహు. అవును. అవును. ఆ! అవును. హ్మ్. అవును.
ఏంటి ఎందుకు ఉండాలి వాడు అలాగా?
ఫ్యామిలీకి ఒక సపోర్ట్‌గా ఉండేవాళ్ళు చాలా మందుంటారు. హ్మ్.
ఇది లింక్, అది అలాగా గత జన్మలో లింక్ అనమాట.
ఓకే. అయితే ఇప్పుడు మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో వాహనానికి సంబంధించిన ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి కదా! అలా అంటే ఆ తగిలిచ్చిన వాడు, తగిలించుకున్న వాడు ఇద్దరికి కూడా అలా సంబంధం ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగానమ్మా.
ఆ!
అందుకనే ఇప్పుడు అదేదో సినిమాలో చెప్పినట్టుగా చర్యకి ప్రతిచర్య ఎక్కడో ఏర్పడుతూ ఉంటుంది అన్నట్టుగా మనకి ఈ ఈ యొక్క రొటేషన్లో, ఈ పరిణామ ప్రక్రియలో, ఈ జీవ పరిణామ ప్రక్రియలో జన్మలకి జన్మలకి రిలేషన్స్లో ఈ ఈ చర్యలు ఉంటూనే ఉంటాయి.
ఓహ్! హ్మ్. హుహు. హ్మ్.
అందుకనే కర్మకి ప్రతిఫలం ఉంటుంది.
ఓకే. మరి ఇప్పుడు ఖచ్చితంగా మంచి చేసినప్పుడు వచ్చే మంచిని యాక్సెప్ట్ చేయొచ్చు.
అవును
ఇప్పుడు ఈ జన్మలో చెడు చేశానే అనుకోండి, వచ్చే జన్మలో నేను ఖచ్చితంగా దానికి ప్రతిఫలం నేను తీర్చుకోవాల్సిందే కదా!
అవును,
అలా కాకుండా మార్చుకునే అవకాశం ఉంటుందా? మంచిగా మార్చుకోవాలి అంటే ఏ విధంగా?
చేసుకోవచ్చు, మార్చుకోవచ్చు, మార్చుకోవచ్చు. అదే కదా సద్బుద్ధి, సత్ప్రవర్తన, సత్శీలత.
హ్మ్.
దాంతోపాటుగా ఇప్పుడు ప్రతిదానికి ప్రాయశ్చిత్తం ఉంటుంది.
హ్మ్. హా!
ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒకడికి అన్నం పెట్టకుండా మార్చేశాను, దానికి ప్రాయశ్చిత్తం ఏంటి?
హ్మ్. ఆ!
పది మందికి అన్నం పెట్టాను.
హ్మ్. హ్మ్.
నేను ఆ మొక్కను కొట్టి చంపేశాను, దాని ప్రాయశ్చిత్తం పది మొక్కలు పాతడం.
హ్మ్. ఓకే.
దేనికైనా వన్ is to ten ప్రాయశ్చిత్తం ఎక్కడైనా సరే, దేనికైనా సరే.
ఇప్పుడు ఈ ప్రాయశ్చిత్తం నేను కావాలని నన్నెవరో ఇబ్బంది పెడుతున్నారని కావాలని నన్ను అప్పుడు ఇబ్బంది పెట్టింది కదా! ఇప్పుడు నేను కావాలని ఇబ్బంది పెడతా.
అవును,
దానికి ప్రాయశ్చిత్తంగా ఇంకోటి చేసుకుంటే అది వర్తిస్తుందంటారా? కావాలని చేసింది కదా!
అలా అలా కావాలని చేస్తే వర్తించదు. అందుకనే ఇక్కడ తెలిసి తెలియక చేసిన పాపముకు మాత్రమే ప్రాయశ్చిత్తం అన్నారు. మళ్ళీ అలాంటి ఇంకో రూల్ వచ్చేస్తుంది ఇక్కడ, నేను శుభ్రంగా నేను ఇష్టం వచ్చినట్టు అన్ని తప్పుడు పనులు చేసేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నాను అంటాను.
ఆ! ఆ! చేసేసి. అవును.
అర్థమైందా? మిమ్మల్ని కొట్టేస్తాను, నేను ఏదో ప్రాయశ్చిత్తం చేస్తానంటాను, ఎలా కుదురుతుంది?
హ్మ్. హ్మ్. అవును.
అందుకని ప్రాయశ్చిత్తం కూడా దేనికి చెప్పారంటే ప్రతిదానికి టర్మ్స్ అండ్ కండిషన్స్.
ఆ! ఆ!
తెలిసి తెలియక చేసిన తప్పులకి మాత్రం ప్రాయశ్చిత్తం తప్ప, కావాలని తప్పు చేసి అదేదో సినిమా చూపించినట్టుగా నేను కొట్టేసి నేను సారీ చెప్తానంటే కుదరదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒకవేళ మనం అలా మీరు అన్నట్టుగా నేను కొట్టానో తిట్టానో ఒకరిని ఇబ్బంది పెట్టాను, నా సైడ్ నుంచి అది అంటే తెలిసి చేయలేదు, తెలియకుండా జరిగింది, నేను క్షమాపణ చెప్పాను, అయినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే నాకు అది ప్రాయశ్చిత్తం లభిస్తుందా?
అవును అవును,
ఒకవేళ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, నేను ఎంత చేసినా.
వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది, అది మీ తప్పు కాదు కదా, వాళ్ళ మూర్ఖత్వం అది.
ఆ. ఆ. ఓకే ఓకే, అప్పుడు మనకి ఎటువంటి దోషం ఉండదు.
అర్థమైందా? ఇప్పుడు ఏ దోషం ఉండదు.
ఓకే, నిజంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనం ఇంకా చాలా చాలా మాట్లాడుకోవాలండి. ఈ విషయం అయితే చాలా అద్భుతంగా వివరించారు.
తప్పకుండానమ్మా. చాలా సంతోషమ్మా, ధన్యవాదాలు, నమస్కారం.
ధన్యవాదాలు.